నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ గ్రామంలో తన మిత్రుడు ప్రముఖ రాజకీయ నాయకుడు Warangal D C C B director Thorrur P A C S chairman Kakirala Hariprasad జన్మదిన వేడుకలలో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన S R R foundation chairman B R S party జిల్లా నాయకులు పరుపటి శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ నాయకులు, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధులు లేతకుల రంగారెడ్డి, లేతకుల మధుకర్ రెడ్డి, జగవెల్లి ప్రసాద్, పరుపాటి రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యాభై ఏడవ జన్మదినం జరుపుకుంటున్న పిఎస్సి చైర్మన్ అలాగే డి డిఎస్సి డైరెక్టరు హరిప్రసాద్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ముందుగా ఇంకే ఇలాంటి జన్మదినాలు ఇంకా మరిన్ని జరుపుకొని, ఆల్రెడీ పేదలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, ఇంకా ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఆయన ఎక్కడుంటే అక్కడ విజయం, విజయానికి మారు పేరు వచ్చేసి హరిప్రసాద్ అన్న. ఆయన ఇంకా మరిన్ని విజయాలు సాధించి మంచి పొజిషన్లో ఉండి ఇంకా ప్రజలకు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజల ముందట ఒక మంచి నాయకుడు ఎదగాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎలవెల్లలా ఆయనకు ఉండాలని మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి నేను ఆశిస్తున్నా. ఎందుకంటే నాకు నేను ఇరవై సంవత్సరాల నుంచి ఫౌండేషన్ మీద కార్యక్రమాలు చేస్తున్నా, ఏ పార్టీలో నేను ఫస్ట్ టైము నన్ను ప్రోత్సహించేసి రాజకీయాలకు తీసుకొచ్చిన రాజకీయ గురువు ఆయన. ఆయన ఇంకా మరిన్ని జన్మదినాలు జన్మదిన జన్మదినాలు జరుపుకొని ప్రజలకు మరిన్ని సేవలు చేసేసి మరిన్ని పదవులు ఆశించాలని, ఆయన ఎక్కడుంటే అక్కడ పదవికి అలంకరణ వస్తుంది కాబట్టి, ఆయన ఏడుంటే అక్కడ ఆ వ్యక్తులు గెలుస్తారు కాబట్టి, ఆయన కింగుగా కింగ్ మేకర్, ఎవరినన్నా కానీ ఒక సామాన్యుని కూడా ఒక ఎమ్మెల్యే చేసే స్థాయి ఆయనది కాబట్టి ఆయన మరిన్ని జన్మదినాలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరిన్ని జన్మదిన జన్మదినాలు జరుపుకొని ఆయనకు ఆ దేవుడు ఆరు ఆయుర ఆరోగ్యాలు ఐష్ట ఐశ్వర్యాలు కల్పించాలని మా ఫౌండేషన్ నుంచి కోరుకోవడం జరుగుతుంది. అంతేనా?